Hi friends, welcome to our channel Chalaki Sisters. ఈరోజు ఇడ్లీ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పొద్దున మిగిలిపోయిన ఇడ్లీలు సాయంత్రం తినాలంటే చాలా కష్టంగా ఉంటుంది ఎవరికైనా, కానీ ఆ ఇడ్లీలతో మనం ఈరోజు ఇడ్లీ ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ ఒక నాన్ స్టిక్ బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఈ ఇడ్లీని ఇలా నలిపేసుకోవాలి, కొంచెం పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇవి చల్లారిపోయిన ఇడ్లీలతో అయితే చాలా బాగా వస్తుందండి. వేడి ఇడ్లీతో అయితే ముద్దగా వస్తుంది. పొడి పొడిగా రావాలి అంటే చల్లారిపోయిన ఇడ్లీలతో మనం దీన్ని చేసుకోవాలి. కొంచెం నూనె వేడెక్కింది కదా, ఇప్పుడు ఈ నూనెలో ఈ ఇడ్లీ పొడి వేసేసుకొని వేయించుకోవాలండి. మీరు కనుక దీన్ని చిన్న పిల్లలకి పెట్టేటట్టు అయితే నూనె బదులు నెయ్యి వేసి పెట్టండి, చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది కూడా. ఇది మామూలుగా నేను తినడానికి చేసుకుంటున్నాను కాబట్టి నూనె వేసేసుకుంటున్నానండి. నేను మా బాబుకి కనుక పెట్టేటట్టయితే మాత్రం దాంట్లో నేను నెయ్యి వేసి ఇలా ఫ్రై చేస్తాను. ఇలా ఇడ్లీ ఫ్రై చేస్తే కొంచెం కరకరలాడుతున్నట్టుగా బాగుంటుందన్నమాట. సో దాన్ని పిల్లలు అనేవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారం వేస్తున్నాను. కొంచెం ఉప్పు కారం వేసుకోండి, ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఇడ్లీ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. పిల్లలకైతే మాత్రం ఇంత వేసుకోకండి, కొంచెం వేయండి. ఇది చాలా హెల్త్కి మంచిది కూడా అండి. ఎక్కువ ఆయిల్ కూడా ఏమి లేదు కదా. ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలకి ఇది పెడితే చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఇడ్లీ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. దీన్ని టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching.